Dosakaya tomato curry రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. కర్రీకి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే దోసకాయ ముక్కలు కూడా కోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. అవి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కాస్త వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని మూత పెట్టి ఉల్లిపాయలు బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు ఆల్మోస్ట్ మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా కారం వేసేస్తున్నాను. కారం కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో దోసకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. నేను ఒక పెద్ద దోసకాయ తీసుకున్నానండి. దాంట్లోకి రెండు మాత్రమే మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. ఎందుకంటే దోసకాయలో కూడా పులుపు ఉంటుంది, అందుకని ఎక్కువ టమాటాలు వేసుకోకూడదు. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుని స్టవ్ని సిమ్లోనే పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. దోసకాయ టమాటాలు ఉండే వాటర్ తోటి ఆల్మోస్ట్ దోసకాయ ముక్కలు ఉడికిపోతాయండి. బాగా కలిపేసుకుని మళ్ళీ కాసేపు మగ్గించుకుందాం. మూత పెట్టేస్తున్నాను. ఓకే అండి, వాటర్ అంతా పోయింది కదా. చూసారుగా, సగానికి పైగా దోసకాయ ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. ఈ మసాలా కూడా బాగా పట్టించుకోవాలి ముక్కలకి. ఓకే అండి, ఇప్పుడు కొద్దిగా వాటర్ పోస్తున్నాను. అంటే ఇంకా ఏమన్నా పచ్చి ఉన్నా, పచ్చి వాసన ఉన్నా కూడా వాటర్ వేయడం వల్ల పోతుంది. బాగా కలిపేసాను కదా. ఇప్పుడు మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకుంటున్నాను. ఓకే అండి, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోయినట్టే. చూసారుగా, చూస్తుంటేనే తెలిసిపోతుంది దోసకాయ కూడా బాగా ఉడికిపోయింది. ఈ కర్రీని చక్కగా వేడివేడి అన్నంలోనే కాకుండా చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసాను, కలిపేసుకుంటున్నానండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉండే ఈ దోసకాయ టమాటా కర్రీ రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.